హాయ్ ఫ్రెండ్స్, ఈరోజు వీడియోలో నేను మీతో reliance smart bazarలో ఉండే స్టీల్ ఐటమ్స్ కలెక్షన్ అయితే షేర్ చేస్తానండి. సో స్టీల్ ఐటమ్స్ అయితే వీళ్ళ దగ్గర చాలా మంచి కలెక్షన్ అయితే ఉన్నాయి. అండ్ ప్రతిదీ కూడా చూసుకున్నట్లయితే బై వన్ గెట్ వన్ ఆఫర్లో ఉన్నాయండి. ఇది నేను బెంగళూరులో ఉండే reliance smart bazar నుంచి ఈ వీడియో తీశాను. మీకు ఆల్మోస్ట్ అన్ని బ్రాంచెస్లో కూడా ఇలాంటి ఆఫర్సే రన్ అవుతూ ఉంటాయి. మీ దగ్గరలో ఉన్న reliance smart bazarకి విజిట్ చేయండి. చాలా మంచి ఐటమ్స్ అయితే ఉన్నాయండి. సో కాస్ట్ అయితే నాకు అంత సూపర్ అనేం అనిపించలేదు, బట్ ఓకే, క్వాలిటీకి తగ్గ ప్రైస్ అనే అనిపిస్తుంది. సో మీరు ఏదైనా తీసుకోవాలి అనుకుంటే హ్యాపీగా తీసుకొని పర్చేస్ చేసుకోవచ్చండి. అండ్ ఇడ్లీ కుక్కర్స్, తట్టే ఇడ్లీకి కావాల్సిన ఐటమ్స్, ఇలా డిఫరెంట్ డిఫరెంట్ ఐటమ్స్ అయితే ఉంటాయన్నమాట. సో ఏ ఐటమ్ తీసుకున్నా కూడా, మీరు ఇడ్లీ ప్లేట్స్ తీసుకున్నా, నార్మల్ ప్లేట్స్ తీసుకున్నా, ఎలాంటి ప్రోడక్ట్ తీసుకున్నా కూడా మీకు buy one get one offer అయితే ఉంటుంది. అండ్ సింగిల్ ఐటమ్ తీసుకుంటే హాఫ్ ప్రైస్ పే చేస్తే సరిపోతుందన్నమాట. ఒకవేళ మీరు ఒకటి హై ప్రైజు ఒకటి లో ప్రైస్లో తీసుకుంటే మీకు హై ప్రైస్ ఐటమ్ ఏదైతే ఉందో ఆ ప్రైజే వేస్తారండి. సో అది మనకి లాస్ అయిపోతుంది కదా. చూడండి, తట్టే ఇడ్లీ స్టాండ్స్ ఉన్నాయి, మిల్క్ క్యాన్స్, బౌల్స్, బాక్సెస్, ఇలా ఒకటి కాదు అన్ని టైప్స్లో కూడా మనకి డిజైన్స్ అండ్ వెరైటీస్ అయితే ఉన్నాయి. మీ దగ్గరలో కనుక reliance smart bazar ఉంటే తప్పకుండా విజిట్ చేయండి. రిలయన్స్ స్మార్ట్లో అయితే ఉండవండి, మీకు రిలయన్స్ స్మార్ట్లో గ్రోసరీస్ మాత్రమే ఉంటాయి. reliance smart bazarలో ఏంటంటే మీకు ఎలక్ట్రానిక్స్, అలాగే గ్రోసరీస్తో పాటు కిచెన్కి సంబంధించిన అన్ని ప్రోడక్ట్స్ కూడా ఉంటాయి. ఇవే కాకుండా వీళ్ళ దగ్గర electronics, decoration items, soft toys, ఇలా ప్రతి ఒక్క ఐటెం కూడా ఉంటుందండి. మన ఇంటికి కావాల్సిన items A to Z items అంతా దొరుకుతుంది. అండ్ మినిమం 10% డిస్కౌంట్ అయితే అన్నిటి మీద అవైలబుల్గా ఉంటుంది. బట్ మీరు చూస్తున్న స్టీల్ ఐటమ్స్ మీద అయితే 50% or buy one get one offer అయితే రన్ అవుతుంది.